హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్యామలాదేవి. నేను విశాఖ డిస్టిక్ నుంచి వచ్చాను. మా నాన్నగారు సత్యబాబు, అతను ఫార్మరే. మా అమ్మ కూడా వెంకటలక్ష్మి, తను కూడా చాలా హార్డ్ వర్కరు, ఫార్మరే. I have a one elder brother Ganesh. ఎక్కువగా మా ఇంట్లోని ఆర్థిక పరిస్థితి బాగోకపోవడం వల్ల మెయిన్ రీజన్ అయితే నాకు చిన్నప్పటి నుంచి కూడా ఎస్ఐ జాబ్ కొట్టాలి, ఆ యూనిఫామ్ వేసుకోవాలి, ఆ కాకి యూనిఫామ్ వేసుకోవాలనే కసి అనేది ఫస్ట్ నుంచి ఉంది. నేను దానివల్లే జాబ్ కొట్టాలనే పర్పస్లోనే చిన్నప్పటి నుంచి బాగా చదువుతూ నా యొక్క హండ్రెడ్ పర్సెంట్ని, నా యొక్క స్టామినా మొత్తాన్ని, నా హార్డ్ వర్క్ని, నా స్మార్ట్ వర్క్ని కూడా దానికోసం యూటిలైజ్ చేస్తూ వచ్చేదాన్ని. అలా నేను డిగ్రీ సెకండ్ ఇయర్లో ఉన్నప్పుడు ఫస్ట్ టైం ఏపీఎస్ఐ కాన్స్ మనకి నోటిఫికేషన్ అని వచ్చింది. వస్తే పర్వాలేదు, మన టాలెంట్కి మనం కొద్దిగా హార్డ్ వర్క్ చేస్తే అయిపోద్దని నేను ఓన్గానే నేను ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యాను. ఎగ్జామ్ ప్రిపేర్ అయినాను, గ్రౌండ్ నేను ఓన్గానే ప్రిపేర్ అయ్యాను. ప్రిపేర్ అయితే అది చాలా తక్కువ మార్కులతో పోయింది. పోయిన తర్వాత అప్పుడు ఇంట్లో వాళ్ళు, ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఏంటి పోవడానికి రీజన్ ఏంటి, ఆ అనాలిసిస్ చేసుకోమంటే అప్పుడు నాకు అనిపించింది, నాకు ఒక సరైన కోచింగ్ లేదు, నాకు సరైన గైడెన్స్ లేదు అని అనిపించిన తర్వాత అప్పుడు నేను సెర్చ్ చేస్తే చాలామందిని అడిగితే అదే నోటిఫికేషన్లో చాలా జాబులు అన్నీ కూడా shyam institute నుంచే రావడం నేను చూశాను. వెంటనే అనిపించింది, నేను అప్పుడే ఆ టూ థౌజండ్ నైన్టీన్లో నా డెసిషన్ తీసుకొని ఉంటే ఇప్పుడు నేను కాకి యూనిఫామ్ వేసుకొని ఉంది కదా అని నాకు ఆ ఫీలింగ్ అనేది అనిపించింది. అనిపించింది వెంటనే ఫైనల్ ఇయర్ అయ్యింది. ఫైనల్ ఇయర్ అయిన వెంటనే shyam institute తెలుసుకొని వచ్చాను. వచ్చిన తర్వాత ఫస్ట్ డే ఇక్కడ చాలామందిని చూసాక ఇంత హెవీ కాంపిటీషన్లో నేను ఒక నేను వీళ్ళందరికీ పోటీ ఇవ్వగలనా అని అనిపించేది. నన్ను ఎప్పుడు మంచిగా మా అన్నయ్య సపోర్ట్ చేస్తాడు. అయితే మా అన్నయ్య ఒకటే చెప్తూ ఉండేవాడు, నువ్వేం చేయవసరం లేదు, నువ్వు ఫస్ట్ నుంచి ఏదంటే నీ క్లాస్లో నువ్వే టాపర్గా అవ్వాలి అని నీకు ఏదైతే మోటివేషన్ ఉంటుందో అదే మోటివేషన్ ఇక్కడ కూడా. నీకు ఏదైనా ఒక ఒక టాపిక్లో ఒక పాయింట్ రాకపోయినా టాపిక్ మొత్తం మళ్ళీ రివిజన్ చేయి అని చెప్తూ మా అన్నయ్య బాగా సపోర్ట్ చేసేవాడు. అలాగే ఈ ఇక్కడ కూడా ఏం లేదు, ఎంత కాంపిటీషన్ ఉన్నా సరే అందరూ కాంపిటీషన్కి వస్తారు, కాకపోతే కొంతమంది మాత్రమే దానికి హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వగలుగుతారు, నువ్వు అన్ని హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వి అని అనేవాడు. వచ్చాను. వచ్చిన తర్వాత అలా నా ఇంప్రూవ్మెంట్ అనేది ప్రతి వీక్లీ వీక్లీ టెస్టులు పెడుతూ ఉండేవారు, డైలీ డైలీ టెస్టులు పెడుతూ ఉండేవారు. నా అవుట్ ఆఫ్ రిజల్ట్ నాకు వస్తూ ఉండేది. ఎప్పుడైతే నాకు ఫస్ట్ కొద్ది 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 ఇంప్రూవ్ అవుతూ నాకు ఆ సబ్జెక్ట్ మొత్తాన్ని తెలుసుకోవాలని క్యూరియాసిటీతోని నేను మొత్తం నేర్చుకున్నాను. నేర్చుకున్న తర్వాత ప్రతి ప్రతిసారి ఆ టెస్ట్లోని టాప్ పొజిషన్లో టాప్ ఫైవ్లో వస్తూ ఉండడం వల్ల అప్పుడు శ్యామ్ సార్ వచ్చి సపోర్ట్ చేయడం, అలా చదవాలి ఇలా చదవాలి అని నేను ఇక్కడే హాస్టల్లో ఉండడం వల్ల నాకు బాగా ప్లస్ అయ్యింది. ఎందుకంటే ఎప్పుడు సారు ఎవ్రీ ఈవినింగ్ టైంలో స్టడీ అవర్ కండక్ట్ చేసినప్పుడు సార్ వస్తారు, సార్ వచ్చి మంచిగా మోటివేషన్ చేస్తారు. ఆ మోటివేషన్ అనేది మన యొక్క పేరెంట్స్ని, మన యొక్క ఆర్థిక పరిస్థితిని, మనం ఎందుకు వచ్చామనేది ప్రతిసారి సార్ గుర్తు చేస్తూ ఉంటారు. అలా గుర్తు చేయడం వల్ల నాకు చాలా ప్లస్ అయ్యింది. అలా నేను చదువుతూ చదువుతూ అయిపోయింది. నా కోచింగ్ సిక్స్ మంత్స్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ సండే టెస్ట్లు నోటిఫికేషన్, ఆ మధ్యలోనే నాకు ssc gd notification రావడం, నేను ఆ రిటన్ టెస్ట్ రాయడం, దాన్ని క్వాలిఫై అవ్వడం, మళ్ళీ మన ఇన్స్టిట్యూట్ వాళ్ళ ఈవెంట్స్కి మంచిగా చాలా బాగా మార్నింగ్ ఈవినింగ్ కూడా షెడ్యూల్ పెట్టి ఎలా ఫుట్ వర్క్ వేయాలి, ఎలా చేస్తే మనం ఇన్ టైంలో వేయగలము, ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, ఎలాంటి డైట్ మెయింటైన్ చేయాలి, అన్నీ కూడా చాలా క్లిస్టర్ క్లియర్గా చాలా బాగా చెప్తూ ఉండేవారు కోచెస్ అనేవాళ్ళు. వాళ్ళు కూడా యూజ్ అయ్యి నాకు ఈవెంట్స్ కూడా అయిపోయాను. నేనంటూ ఏం చెప్తానంటే నా యొక్క ఊర్లోనే ఏంటంటే అందరికీ కూడా చాలా తక్కువ ఏజ్లో ఆడపిల్లలకి పెళ్ళిళ్ళు చేసేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారు అని అని తెలుసుకుంటే, ఒకటి తల్లిదండ్రులకి సరైన నమ్మకం వాళ్ళ యొక్క పిల్లలు ఇవ్వకపోవడం, రెండు ఏంటంటే కొడతామనే కాన్ఫిడెన్స్, జాబ్ కొట్టాలనే కాన్ఫిడెన్స్ తల్లిదండ్రులకి మనం ఇవ్వాలి ముందు. మనం ఆ నమ్మకం ఇస్తే మనల్ని ఎక్కడికైనా పంపిస్తారు. మనం మంచిగా ఉన్నామంటే తల్లిదండ్రులు కూడా పంపిస్తారు. ఆ విధంగా ఎవరైనా మా ఊరి నుంచి ఒక్కలైనా లేడీస్ నుంచి గర్ల్స్ నుంచి ఒకలైనా సరే జాబ్ కొడితే బాగుంటుందని నా ఫస్ట్ నుంచి ఏం, దానికోసమే నేను ప్రయత్నం చేస్తున్నాను. ఆ తోవలో నాకు shyam institute దొరికింది. నా యొక్క గెలుపుకి విజయానికి కూడా shyam institute అనేది నిదర్శనంగా నిలుస్తుంది. shyam institute నేను నేర్చుకున్నది ఇక్కడ సార్ నుంచి అందరి నుంచి నేర్చుకున్నది ఏంటంటే, మనం హండ్రెడ్ పర్సెంట్ మనం ఎప్పుడైతే కష్టపడతామో పక్కాగా హండ్రెడ్ పర్సెంట్ మంచి ఫలితాలు అనేది వస్తాయని నా నమ్మకం ఫస్ట్ నుంచి. అదే ఇప్పుడు ఎవరైనా శ్యామ్ ఇన్స్టిట్యూట్కి రావాలన్నా నిరుద్యోగులుగా ఉన్నామని మీరు ఫీల్ అవుతున్నా సరే నేను ఏంటంటే సజెషన్ ఇచ్చేది శ్యామ్ ఇన్స్టిట్యూట్కి రండి. నేను మా ఊరు వాళ్ళందరినీ కూడా చెప్పాను ఆల్రెడీ, నేను ఆ ప్రాసెస్లో ఉన్నాను. ఎందుకంటే మంచి అనేది చాలా తక్కువ మంది చెప్తారు, అందుకు మంచి చెప్తున్నప్పుడే యూటిలైజ్ చేసుకోవాలి. నేనైతే శ్యామ్ ఇన్స్టిట్యూట్ని ప్రిఫర్ చేస్తున్నాను. మా ఊరు వాళ్ళకి చెప్పాను, వాళ్ళు కూడా వస్తూ ఉన్నారు. ఆల్రెడీ చాలామంది వచ్చారు. ఎవరైనా మీరు నిరుద్యోగులుగా ఉన్నామని ఫీల్ అయితే మాత్రం shyam institute రండి. ఇంతటి ఆపర్చునిటీ ఇచ్చిన శ్యామ్ సార్కి, ఇంత గెలుపునిచ్చిన శ్యామ్ ఇన్స్టిట్యూట్కి, మా తల్లిదండ్రులకి నా కృతజ్ఞతలు.